వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. మహావిశాఖ నగరంలో పూర్ణమాట దగ్గర ఉన్న సున్నపిదిలో ఈరోజు పోలమాంబ అమ్మవారి మహా అన్నదానం సుమారు మూడు వేల మందికి పైగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేశారు.
ఇంకో మూడు మూడు ఆటోలు కొన్ని తిరగడానికి సిద్ధవలసిందిగాను ప్రతి అందరికీ ఆయన
రకరకాల పిండి వంటలతో అన్నదానం, చక్కటి రుచులతో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం.
ఓం దశాంగ దేవి సర్వకామాసిద్ధయే పుత్రబంధన గారు ప్రతి ఏడాది కూడా అమ్మవారి పండగ ఆవిడ సాయంత్రం గొర్రె మీద కూడా పెట్టి చేస్తుంది. ఆశీస్సులు తీసుకోవాలని తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఏడాది కూడా అమ్మవారి కాల్స బాబు ఎవరైతే నజీరా గారు కూడా వచ్చి పూజ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఆవిడ కూడా పంటల వివాహం కలగాలనుకుంటే వేదం పరమం పవిత్రం ప్రజాపతి సహజం ప్రస్తాతో ఆయుష్యమగ్రేం ప్రసభ్రం యజ్ఞోపయేశ్రయం శ్రీ నిరవదే నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వ జ్వలలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, నమః, సర్వలింగాయ ఏతస్య సర్వలింగ భవతి పాహి మంత్రం పహిద్రా. ఓం ప్రకుచ్యామి కుచ్యామి పద్మాప్రియ పద్మగంధేర సుప్రసన్న సుఖ సంతోషంతో ఉండవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఎవరైతే వివాహ మహోత్సవం అంత జరిగిందో ఆ అమ్మాయికి ఆశీస్సు కలగాలని తెలియజేస్తున్నాం. ప్రతి ఏడాది నేను రాను, నేను చెయ్యను అనే మహానుభావుడు కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన వచ్చి సహాయం చేసి చేస్తున్నాం. అలాగే మరి కొద్దిసేపట్లో అమ్మవారి శాస్త్ర ప్రారంభం అయిన తర్వాత సహస్రమాదేవి శతమూల శతారో సరోవరే పాపం దౌర్వాదశ అమ్మవారి యొక్క జాతర మారుమంగళవారం ఈరోజు అన్నదాన ప్రసాదం జరుగుతుంది. మరి కొద్ది క్షణాల్లో సునీతంలో ఉన్న శ్రీ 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 గ్రామ అన్నదాన మహా మహా అన్నదానం జరుగుతుంది కాబట్టి ఎవరైతే అమ్మవారి యొక్క ప్రసాదం తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం బాబు. దయచేసి అందరూ వచ్చి అమ్మవారి యొక్క ఆశీస్సు తీసుకుని వచ్చి భక్తులందరూ అన్నదానంలో పాల్గొని తీర్థ ప్రసాదం తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అయ్యలారా శ్రీ పోలమాంబ దేవత యావచ్చక్తి పూజాం కరిష్యమానానాం.
పోలమ్మ అమ్మవారి జాతర మహోత్సవం అనంతరే మారు మంగళవారం ఈ రోజు అమ్మవారికి అమ్మవారి ప్రసాద ఇతరులు తీసుకోవాల్సిన తెలియ.
వీధండి, పోలమాంబ గ్రామదేవత అమ్మవారి పండగ అండి ఇది. ఇక్కడ గొప్పగా పండగ చేస్తామండి. ప్రతి సంవత్సరం కూడా మహాశివరాత్రి అయిన తర్వాత వచ్చే మారు మంగళవారం చేస్తామండి. పండగ అయిన తర్వాత మారు మంగళవారమే మహా గొప్పగా భోజనాలు అన్న అన్నదానం చేస్తామండి. ఇక్కడ చాలామంది కూడా అమ్మవారికి ఒక ముస్లిం అయ్యి కూడా ఒక ఆవిడ వచ్చి ప్రతి ఇయర్ టెన్ ఇయర్స్గా ఆవిడ వచ్చి మన పండగకి గరిడి ఇచ్చి మనతో పాటుగా అన్ని పండగలు సరిగా మాతో పాటుగా ఉంటారండి. ఆవిడ ఒక ముస్లిం ఉండి కూడా మన హిందూ పండుగ వచ్చి చేస్తారు. వాళ్ళ పిల్లలు కూడా వచ్చి చేస్తారండి. అదే మనకు గొప్ప అండి. ఒక ఇంచుమించు మనం ఒక రెండు వేల మంది వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా భోజనాలు పెడతామండి. నా పేరు మహాలక్ష్మి అండి, సున్నపు వీధి.
నమస్కారం అండి. నా పేరు నజీరా మహమ్మద్. నేను పెద్ద పది సంవత్సరాల నుంచి నేను అమ్మవారిని అమ్మవారిని కడగడం చేయడం, నేను పిల్లలు అందరము వస్తామండి. అమ్మవారి మీద మాకు చాలా నమ్మకం. ఆమెను ఏమనుకున్నా సరే నా ఆగిపోయిన పనులన్నీ అయ్యాయండి. ప్రతిదీ పని అయ్యింది. దైవ అన్ని కార్యక్రమం, పెళ్లి కార్యక్రమం అన్నీ చేశానండి. చాలా మంచి మంచి పనులు చేశాను. ఆ తల్లి అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఇక్కడ ఎప్పుడు కూడాను రాత్రనగా పగలనగా కష్టపడి మేము మేము అందరం కలిపి చేస్తామండి. చాలా బాగా చేస్తాము మేము. ఇక్కడ మారుమంగళవారం భోజనాలు ఉంటాయి, అమ్మవారు కడగడం గరిడి ఉంటుందండి. నేను బతుకున్నంత కాలం నా తదనంతరం నా పిల్లలు పెడతారని చెప్పానండి. ఆ నా పిల్లలు, నా అల్లుళ్ళు, నా మనవాళ్ళు పెడతారండి. ఇంకా నా తదనంతరం నా ఆస్తి అనేది ఏం లేదండి. నాకు అమ్మవారే నా ఆస్తి. నేను అమ్మవారిని నా అంకితం చేసుకున్నాను. అమ్మవారు అంటే నాకు చాలా ఇష్టం అండి. నేనైతే బతుకున్నంతకాలం, నా బిడ్డలు బతుకున్నంత తదనంతరం ఇంకా అమ్మవారి సేవ అండి. ఏది కోరుకున్నా సరే కొంగు బంగారంలా తీరుస్తుందండి అమ్మవారు. చాలా ఆమె నిదర్శనం కూడా మాకు చాలా కనిపించారు. చాలా మా ఇంట్లో నిత్యం ఉంటారు ఆవిడ. నిత్యం పండగలు అయితే చేస్తామండి. అందరం కలిసికట్టుగా, మేమందరం కలిపి కలిసికట్టుగా బాగా పండగ చేస్తాం.
అమ్మ తల్లి చాలా నిదర్శనమైన బాబు. నేను కొద్ది రోజులు ఏం చేస్తుందిలే అని అనుకునేదాన్ని, కానీ నా కొడుకు బాగలేకపోతే నేను దండం పెట్టుకున్నాను. ఆ తల్లి నిదర్శనం చాలా చూపించింది. చాలా నిదర్శనమైన తల్లి మాకు అందరికీ కూడా ఈ సొనపీది అందరికీ.
మా చెల్లి తర్వాతనండి, మా చెల్లి తర్వాతే. మేడం.
ఓకే.
ఇంకా.